చిన్ని.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. Last వీడియోలో మా ఆడపడుచుకి మనవరాలు పుట్టింది, వాళ్ళని చూడటానికి వెళ్తున్నాము అని చెప్పాను కదండి. ఇంకా ఇదైతే గురువారం రోజు అనమాట. ఎర్లీ మార్నింగ్ నేనైతే ఫోర్ థర్టీకి అయితే లే ఫోర్ థర్టీకి లేచి గిల్లంతా ఊడ్చేసుకొని స్నానం చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా వారు పిల్లలు కూడా రెడీ అయిపోయారనమాట. ఎందుకంటే వన్ డే ట్రిప్ కాబట్టి ఎర్లీగా వెళ్తే మళ్ళీ ఎర్లీగా రావచ్చు అన్న ఇంటెన్షన్తో తొందరగానే బయలుదేరిపోయాము. టైం అయితే సిక్స్ అయిపోయిందండి. యాక్చువల్గా ఫైవ్ థర్టీకి అనుకున్నాం, కానీ చలికి పిల్లలు కొంచెం మారం చేశారనమాట లేవడానికి. ఇంకా సో అటు ఇటు కొంచెం సిక్స్ అయిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. మేమైతే కార్లో ఎక్కి కూర్చున్నాము. ఇంకా మా వారైతే అన్ని తలుపులు అదే తాళాలు అవన్నీ గట్టిగా చూసుకొని బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఆన్ the వేలో టిఫిన్ కోసం అయితే ఆగామన్నమాట. ఇది వచ్చేసి నియర్ బై జడ్చర్ల అండి, బ్లూ ఫాక్స్ అనే రెస్టారెంట్ అనమాట. అంటే మినర్వా అనుకుంటాను, కాకపోతే దాని మీద బ్లూ ఫాక్స్ అని మెన్షన్ ఉంది. అక్కడ ఆగామన్నమాట. నిజంగా ఇక్కడ అంబియన్స్ కానీ టిఫిన్స్ కానీ చాలా బాగుందన్నమాట. మీ ఫే మీ ఫేవరెట్ టిఫిన్ అయితే ఏంటి బయట తింటే నాకు కామెంట్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మేమైతే మా వారు కాదు కానీ మేము ముగ్గురం మేము ముగ్గురం అంటే నేను మా పిల్లలు ఇద్దరము మాట్లాడుకుంటామన్నమాట. ముగ్గురం ముగ్గురు రకాలు తెప్పించుకొని షేర్ చేసుకొని తింటాము. ఇంకా టిఫిన్ అయితే చేసి బయలుదేరిపోయాము. మా ఊరికైతే వచ్చేసామన్నమాట. ఇది మా ఆడపడుచు వాళ్ళ ఊరే కాదు, మా ఊరు కూడా, అంటే మా సొంత ఊరు కూడా. ఇంకా వచ్చేసామా. వచ్చేసి ఇంక రాగానే మా పిల్లలైతే అక్కడ ఊర్లలో ఐస్ క్రీమ్ బండ్లు వస్తాయి కదా, దానికి అక్కడ ఆపేసి ఐస్ క్రీమ్ కావాలని మా వాళ్ళ అత్తతో కొనిపించుకుంటున్నారు అనమాట. ఇవన్నీ చిన్నప్పుడు భలే గు భలే ఉండేవండి పల్లెటూర్లలో ఐస్ క్రీమ్లు. సేమియా ఐస్ క్రీమ్ అని, పుల్ల ఐస్ క్రీమ్ అని, అంటే మామూలుగా పనికిరాని సామాన్లన్నీ సామాన్లు వేస్తే ఐస్ క్రీమ్ ఇచ్చేవాళ్ళు అనమాట చిన్నప్పుడు ఊర్లో. ఇవన్నీ చూస్తుంటే అవి గుర్తొచ్చాయన్నమాట నాకు. ఇప్పుడు అవి ఏం దొరకట్లేదులేండి, మామూలుగా ఇవే దొరుకుతున్నాయి. కప్ ఐస్లు, మ్యాంగో ఐస్లు, స్ట్రాబెర్రీ ఐస్లు అట్లా దొరుకుతున్నాయి అన్నమాట. మా పిల్లలైతే స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్స్ తీసుకున్నారనమాట, చెరి ఒక కప్పు. ఇంకా మా వాళ్ళ అత్త దగ్గర లడాయి అనమాట. అంటే మా పిల్లలు అందరితో, అంటే మా మా వారు వాళ్ళు వచ్చేసి నలుగురు అనమాట. నలుగురిలోన మా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి అందరి దగ్గర కొంచెం గారాబం ఉంటుందిలేండి, బాగా చూసుకుంటారు, గారాబం కూడా ఎక్కువ ఉంటుంది అందరి దగ్గర. సో ఇంక వాళ్ళు ఏం అడిగినా అది కొనిపిస్తూ ఉంటారనమాట అందరూ. ఇంక వాళ్ళది అయిపోయిందా, ఇంకా పాపనైతే మేము తెచ్చిన ఫ్రాక్ అయితే వేసేసాను అనమాట నేను. అది వేసేది అదంతా ఏం వీడియో తీసుకోలేదు. ఇంకా మా వారు వచ్చేసి పట్టీలు కూడా పెట్టు అని చెప్పారనమాట. ఇంక పట్టీలు అయితే చిన్న పిల్ల కదండి అసలుకి, దాని తనకైతే సగం పట్టీ కూడా పట్టట్లేదు అనమాట. నేనైతే చెప్ నేను ఏమనుకు నేను మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, జస్ట్ తీసుకుంటే ఇప్పుడు పనికొచ్చేటట్లు కాదు. ఆ పాప ఒక త్రీ టూ త్రీ ఇయర్స్ అయినా వేసుకోవాలి అవి అన్నట్టు తీసుకున్నాను అనమాట. కొంచెం పెద్దవే తీసుకున్నానులేండి, మరీ చిన్నగా ఏం తీసుకోలేదు. సో ఇంకా ఇప్పటికైతే వేసి వేసి రబ్బర్ బ్యాండ్స్ అయితే వేసాను అనమాట. కొంచెం కరెక్ట్ సైజు ఉండేటట్లు రబ్బర్ బ్యాండ్స్ అయితే వేసాను. మేము వెళ్ళాక ఉప్పేసుకొని మీరు మళ్ళీ ఆ పాప కొంచెం పెద్దగా అయ్యాక వేసుకోండి అని చెప్పాను అనమాట. ఇంకా మా చిన్నమ్మాయి అయితే అస్సలు ఆ పాపనైతే వదిలిపెట్టట్లేదు అనమాట. నన్ను చూసి నవ్వుతుంది, నన్ను చూసి ఆ అంటుంది, నన్ను చూసి ఈ అంటుంది అని చెప్పేసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారో. ఎంతైనా చిన్నపిల్లలు వాళ్ళ ఏజ్తో వాళ్ళ ఏజ్లో ఉండే పిల్లలతోనే హ్యాపీగా ఉంటారనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా మా వారైతే ఆ పాప కోసం కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారు. అంటే ఏమన్నా చే ఏమన్నా పెట్టుకో అంటే తనకు మా సైడ్ అయితే కొంచెం పిల్లలకి చేతిలో డబ్బులు పెట్టి పెడతారనమాట first time చూసినప్పుడు. ఇంకా మా వారైతే పెట్టారు. మా చిన్నమ్మాయి ఉండి నేను పెడతాను ఇవ్వు డాడీ అని చెప్పేసి వాళ్ళ నాన్న దగ్గర నుంచి తీసుకొని పెడుతుందన్నమాట. ఆ చిన్న పాప ఏమో నాకు డబ్బులు వద్దని ఇసిరిసిరి కొడుతుంది. ఇంక మా పిల్లలైతే సరేలే మా నేను పెడతాను నేను పెడతాను అని పర్సులో పెడితే తీసుకో, నేను పర్సులో పెట్టించి పట్టిస్తాను, నోట్స్ తీసుకోవట్లేదు కదా అని ఆ డబ్బులు పర్సులో పెట్టి పెడుతున్నారనమాట చేతిలోన. కానీ ఇంకా పాప అయితే తీసుకోవట్లేదు, ఇంకా వాళ్ళ అమ్మకి ఇచ్చేసాము అది. ఇంకా మా వారైతే ఎత్తుకుంటున్నారు. మా వారికి చిన్నపిల్లల్ని ఎత్తుకోవాలంటే భలే భయం అండి. మా ఇద్దరు పిల్లల్ని కూడా సిక్స్ మంత్స్ వరకు అస్సలు ఎత్తుకోలేదన్నమాట. అంటే ముద్దు చేస్తారు, ఆడుకుంటారు, అన్నీ ఆడుకు అన్నీ చేస్తారు కానీ ఎత్తుకోరనమాట. ఎత్తుకోవాలంటే తనకి చాలా భయం అనమాట. సో ఇంకా మళ్ళీ ఊరికే అట్లా వెతుకున్నారు, అట్లా కింద పడుకోబెట్టేశారు ఆ పాపని. ఇంకా నిజంగా చాలా బాగా అనిపించింది అనమాట మాకైతే. ఇంకా మేము వచ్చాం కదా అని చెప్పేసి మా మా చిన్నమ్మ, అంటే మేము చిన్నమ్మాయి అంటాము, మా చిన్నమ్మ వాళ్ళు చెట్టు కాసిన కనకాంబరాలు తెంపి మాల అదే పెట్టుకుంటారని చెప్పేసి పూలు కట్టిస్తున్నది అనమాట. అలాగే వాళ్ళ ఇంటి దగ్గర వంకాయ చెట్లు కూడా వేశారు. ఏంటో అండి మా దగ్గర మనమైతే అంటే సిటీలో మా దగ్గర అయితే ఎన్ని మందులు వేసి ఎంత బాగా పెంచినా మొక్కలైతే రానే రావు. అదే ఊర్లలో అయితే ఓకే జస్ట్ అట్లా వాటికి మందులు ఉండవు, ఏముండవు, అట్లా వేసేస్తారు, ఎంత బాగా వస్తుంటాయో పంటలు అయితే. అలా అంటే మా చిన్నమ్మ వచ్చేసి నేల తత్వాన్ని బట్టి కూడా పంటలు ఉంటాయి అని చెప్పిందనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మా వారైతే బయలుదేరిపోదాము అన్నారనమాట. మా ఊరికి పక్కన పక్కనే అనమాట మా ఊరు, మా చిన్నమ్మ వాళ్ళ ఊరు. ఇంకా మా ఊరికి వెళ్తూ ఉంటే నేను వచ్చాము వచ్చాం కదా నెయ్యి ఉంటే కొనుక్కుంటామని చెప్పాను అనమాట నేను. ఇంకా మా చిన్నమ్మ ఊర్లోకి వెళ్ళి నెయ్యి అయితే తీసుకొని వచ్చింది. అంటే వెన్నపూస అప్పుడే వేడి అప్పుడే వెన్నపూస నుంచి నెయ్యి కరిగించి అమ్ముతారనమాట. ఇంకా మేమైతే కొనుక్కున్నాం అనమాట. నిజంగా అక్కడ చాలా బాగుంటుంది, ప్యూరిటీ కూడా. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇట్లా కాగబెట్టి ఇచ్చేసారనమాట వాళ్ళు. ఎనిమిది వంద ఎయిట్ హండ్రెడ్ అయిందండి, నాలుగు సేర్లు అనమాట. ఇంకా దానికి డొల్ల అదే కదా.
లీక్ అవ్వకోకుండా కవర్ అయితే పెట్టి మూత పెట్టేశారనమాట. ఇంకా బయలుదేరిపోతున్నాము. మా వారైతే కార్ తిప్పేసి పెడుతున్నారు. మా చిన్నమ్మాయి అయితే మమ్మీ ఇంకా కొంచెం సేపు ఉందాము పాప దగ్గర అని అంటుందన్నమాట. ఇంక ఈలోగా మా చిన్నాన్న కూడా వచ్చేసారు. ఇంకా మేమైతే కార్లో అదే డిక్కీలోన నెయ్యి అవన్నీ పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంక మా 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 చిన్నాన్న వచ్చారు కదా, వచ్చేటప్పుడు ఫ్రూట్ బాటిల్ అదే జ్యూస్ బాటిల్ అయితే తీసుకొని వచ్చారు, మ్యాంగో జ్యూస్. మా పాప అయితే అదే మా పెద్ద మా చిన్నమ్మాయి అయితే నేను ఇది తీసుకొని పోతాను మామ అని చెప్పేసి తీసుకొని కార్లో పెట్టుకుందనమాట జ్యూస్ బాటిల్ని. ఇంక నాకైతే భలే నవ్వు వచ్చింది. వాళ్ళ నాన్న అంటున్నారు పెట్టేసే ఇక్కడ నేను మళ్ళీ కొనిపిస్తాను అంటే, లేదు లేదు నేను తీసుకొని వస్తాను, ఇది నాకు బాగా నచ్చింది అని తీసుకొచ్చుకుందనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మా ఊరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఆఫ్టర్నూన్ మా ఊరికి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ హైదరాబాద్కి రిటర్న్ అయిపోవాలన్నమాట. ఇంక వెళ్ళేటప్పుడు పిల్లలు పిల్లలకైతే వాళ్ళ అత్త అదే మా చిన్నమ్మ వచ్చేసి డబ్బులు ఇస్తున్నది అనమాట. ఈ పిల్లలు అంతే కదా, పిల్లలకి అంతే కదండి, ఎవరైనా సరే ఊర్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చేతిలో అంతో ఇంతో డబ్బులు అయితే పెడతారు. ఇంక వాళ్ళైతే వాళ్ళ మామ వాళ్ళ అత్త ఇద్దరు ఇచ్చారనమాట. అవి తీసుకుని వాళ్ళు కిడ్డీ బ్యాంక్లో వేసుకుంటారు ఇద్దరు. ఇంక మేమైతే బయలుదేరిపోయాము, మా ఊరికైతే వెళ్తున్నాం అనమాట. మా ఊరు ఎలా ఉంటుంది, మేమేం అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తామనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.